మాచర్ల పట్టణంలో ఎనిమిదో వార్డు రూప్ లైన్ కాలనీలో నీటి సమస్యను, డ్రైనేజ్ కాలువలు, కరెంట్ స్తంభాలు, సీసీ రోడ్ల గురించి మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబుకి, మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావుకి సీనియర్ నాయకులు మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, మద్దిగపు శ్రీనివాస్ రెడ్డి, ఎస్కే సుబానీ, సచివాలయం సిబ్బంది, ప్రజలు వారి సమస్యలను తెలియజేశారు.
అంటే ఇప్పుడే బలం పట్టడం ఉందా లేకపోతే అవునా?
ఈ కార్యక్రమంలో సునీల్ మరియు టిడిపి కార్యకర్తలు వార్డు సమస్యల గురించి అధికారులకు, నాయకులకు వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయాలని తెలియజేశారు.
చేయాలన్నా చేయాలన్నా ఉంటుంది, లేదంటే క్లోజ్ అయిపోతుంది.
కెమెరాను సరిగ్గా
ఉన్నాయా?
ఏ ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది పెట్టి పది సంతకాలు పెట్టించు, నువ్వు ఒక్కడు పెట్టించాలి.
పెట్టాను, పెట్టి మొత్తం ఇచ్చాను.
నేను నువ్వు ఉన్నావు చూసుకో, ఎవరైనా అందరికీ అందరి
ఇచ్చాను. ఒకటి.
పెట్టావా?
మూడు నెలలు అయింది సార్ పెట్టి.
అప్పటిప్పుడు ఏం చేస్తుంటే సునీల్ గోడ మీద తీసు, గోడ మీద పెట్టేసి పెట్టేసి జేసీ పెట్టి లాగించుకున్నావు.
పెట్టి చేలో అక్కడి నుంచి కాలువ తీసింది కదా సునీల్, ఎట్లాగూ ఆ కాలువలో కలుపుదాం.
అది కూడా లేపేసి
ఎందుకంటే
అది కూడా ఉంచమా, షెడ్ ఏముంచు.
ఈ ట్యాంక్ దగ్గర మటుకు మేము టోర్ పెడతాం సునీల్, మిగతా దాన్ని
అక్కడ డ్రిల్లింగ్ తీసుకొచ్చేసి చేసుకో. సెలవు ఇస్తా సార్. మీరు తిని శుభ్రం స్నానం చేసి ఆ?
అన్నా తినలేదన్నా, తినలే.
నువ్వు తెలియదులే అన్న, నేను పది నిమిషాలని చెప్పి తీసుకొచ్చా వాళ్ళిద్దరిని. ప్రేమ.